ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో కొత్త పథకం ప్రారంభం, అర్హత కావాల్సిన పత్రాలు, ఆ వివరాలన్నీ వీడియోలో తెలుసుకుందామండి. చివరి వరకు చూడండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని bell button all notification activate చేసుకోండి. చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, మిగతా అందరికి వీడియోని షేర్ చేయండి. సో నోటిఫికేషన్ వచ్చిందండి. లాస్ట్ డేట్ ఏంటి, పత్రాలు ఏంటి, ఎవరు అర్హులు ఏంటి అనేది వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. పథకం సంబంధించి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే ఎస్సీ, ఎస్టీ, బీసీలకు, మైనారిటీలకు సంబంధించి రాజీవ్ యువ వికాస్ పేరిట కొత్త పథకాన్ని లాంచ్ చేసింది. పథకం పేరు ఏం పేరు? రాజీవ్ యువ వికాస్. సో ఈ పథకానికి సంబంధించి రాష్ట్రంలో 5 లక్షల మందికి ఉపాధి అవకాశం కల్పించనున్నారు. ఒక్కొక్కరికి 3 లక్షల రూపాయలు, లక్ష అంటే ఇంత మేర ఆర్థిక సాయం చేయబోతున్నారు అనమాట. సో ఇక ఈ నెల 15 నోటిఫికేషన్, 15 అంటే ఏంది, మార్చి 15 తారీఖు నుంచి అప్లికేషన్ తీసుకుంటారు. కార్పొరేషన్ ద్వారా ఈ స్కీమ్లు కొనసాగుతుంది. బ్యాంకు ద్వారా లింకేజ్ అయితే అందిస్తారు. కాగా ప్రభుత్వం మొత్తం 6,000 కోట్ల రూపాయలను అయితే కేటాయించినట్లు తెలుస్తుంది. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అయితే గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందనమాట. పథకానికి సంబంధించి అర్హతలు ఏంటంటే ఈ పథకానికి 55 ఏళ్ళ లోపు ఉన్నవారందరూ కూడా అప్లికేషన్ చేసుకోవచ్చు అనమాట. ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలని ఇక సూచించారు. ఏప్రిల్ 5 వరకు కూడా దరఖాస్తు చేసుకోవాలన్నారు. ఏప్రిల్ 6 తారీఖు నుంచి 31 తారీఖు వరకు పరిశీలన అంటే ఎంక్వైరీ ఉంటుంది. తర్వాత తెలంగాణ రాష్ట్ర అవతరణ దినోత్సవం సందర్భంగా మనకు ఎవరి అర్హులు ఏంటనేది మంజూరు పత్రాన్ని అందిస్తారన్నమాట. గుడ్ న్యూస్ చెప్పారు. కాస్త ఇన్డెప్త్గా వెళ్దామండి. అసలు ఈ పథకానికి సంబంధించి ఆ ప్రభుత్వం మరి గుడ్ న్యూస్ చెప్పడానికి కారణాలు ఏంటి? ఇక ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ 3 లక్షల రూపాయలు అనేది మళ్ళీ తిరిగి కట్టిన అవసరం లేదనమాట. ఇక ఇందులో ఒక యూనిట్కి సంబంధించి ఏ ఏ యూనిట్లు ఉండాలో నిర్ణయించేందుకు ఆఫీసర్లు ఇప్పటికే కసరత్తు ప్రారంభించారు. ఆయా యూనిట్ల వారీగా రేట్స్ కూడా ఫిక్స్ చేశారనమాట. ఒక యూనిట్ కాస్ట్ వచ్చేసి 7 లక్షలు అవుతుంటే అందులో 3 లక్షలు ఏమో ప్రభుత్వం అయితే అందిస్తుందన్నమాట. మిగతాది మరి ఇక్కడ క్లియర్గా చెప్తున్నారు ఏంటంటే భరించడం లేదా ఆ మొత్తాన్ని లబ్ధిదారులు లేదా బ్యాంకుల నుంచి లోన్ రూపంలో తీసుకోవడమే చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇక 3 లక్షల రూపాయలు వచ్చే అవకాశాలు అయితే ఉంది కాబట్టి కావాల్సిన డాక్యుమెంట్లు ఎలా అప్లికేషన్ చేసుకోవాలి ఏంటంటే ప్రస్తుతానికి నాకు తెలిసి క్యాస్ట్ ఇన్కమ్ అడుగుతారు. దాంతోపాటు ఎందుకంటే ఇది కులాల వారీగా ఇచ్చారు కాబట్టి క్యాస్ట్ ఇన్కమ్, రెసిడెన్స్ సర్టిఫికేట్లు అడుగుతారు. రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డు, మీ యొక్క సర్టిఫికేట్లు, మీరు ఎంతవరకు అర్హత చదువుకున్నారు. కొన్ని గతంలో ఎస్సీకి సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వంలో కొన్ని మనకు టెంట్ హౌజులు కావచ్చు, ఇలాంటివి కొన్ని కొన్ని రకాల స్కీమ్స్ అయితే లాంచ్ చేశారు. కొంతమంది అప్పుడు గతంలో చాలామంది అప్లికేషన్ పెట్టుకున్నారు కదా, సేమ్ అదే విధంగా యాజ్ టీజ్గా ఉండబోతుంది. ఇప్పుడు నిరుద్యోగులకు ప్రత్యేక కేటగిరీ ఇచ్చారు కాబట్టి ఇందులో నాకు తెలిసి చదువుకున్న వారు ఉంటారు, చదువు రాని వారు కూడా ఉంటారు. కాబట్టి మ్యాక్సిమం చదువుకున్న వారే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే 10th నుంచి డిగ్రీ పీజీ చేసిన వారికి ఆర్థిక సాయం అయితే అందించే అవకాశాలు అయితే ఉంది. కాబట్టి తప్పనిసరిగా ఈ పథకానికి సంబంధించి ముందైతే 3 సర్టిఫికెట్లు తీసి పెట్టుకోండి క్యాష్ ఇన్కమ్ సంబంధించి. దాంతో తర్వాత ఆ సర్టిఫికెట్లకు సంబంధించి మనకు మార్చి 15 తారీఖున ఏంటి అసలు వెబ్సైట్ ఓపెన్ అయిన తర్వాత అందులో ఏమేమి ఉన్నాయి, డీటెయిల్స్ ఏంది అనేది మనకు క్లియర్గా కనిపిస్తుంది. ఎలాంటి పత్రాలు అడుగుతారు, ఏ మనకు వస్తుందా రాదా స్కీమ్ సంబంధించి, అసలు ఈ 3 లక్షల రూపాయలు కూడా ప్రభుత్వం అందిస్తుంది అనేది మళ్ళీ ప్రీపే చేయాలా లేదంటే 100% ఏ రకంగా ఉండబోతుంది, బ్యాంక్ లింకేజ్ సంబంధించి కూడా మరిన్ని డీటెయిల్స్ అనేది మనకు వస్తాయి అన్నమాట. ప్రస్తుతం అయితే ఇది కొత్త పథకానికి సంబంధించినటువంటి కొత్త లేటెస్ట్ అప్డేట్స్ అండి. ఇవన్నీ కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పడం జరిగింది అనమాట తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా.